ఏ పని జరుగుతుంది, ఇది అన్ని కూడా we are going to show it within the room. ఈ కౌంటింగ్ హాల్ చూపిస్తున్నాం, ఈ ఈవీఎం నుంచి ఎప్పుడు మూవ్ అవుతుంది అండ్ ఈ కౌంటింగ్ హాల్లో ఎవరు ఏ టైంలో ఏం జరుగుతుందనే విషయాలు అన్ని కూడా ఆ కౌంటింగ్ రూమ్ లో ఒక చిన్న స్క్రీన్ పెట్టి ఈ ఫీడ్స్ అన్ని అక్కడ ఇవ్వడానికి ఉన్నాం. సో అప్పుడు ఈ అడ్డం ఉంటున్నప్పుడు there not any clarity. So all these ఏమేమి అబ్స్ట్రక్షన్స్ ఉన్నాయో ఈ కౌంటింగ్ హాల్ వర్సెస్ ఈ స్ట్రాంగ్ రూమ్ ఈ మధ్యలో, ప్లస్ ఎవరైనా పర్సన్స్ అక్కడ కౌంటింగ్ ఏజెంట్స్ కానీ కౌంటింగ్ స్టాఫ్స్ కానీ వచ్చినప్పుడు ఎట్లాంటి అబ్స్ట్రక్షన్స్ లేకుండా ఆ పార్ట్ వరకు క్లియర్ చేయండి. సపోజ్ ఒక పార్ట్ ఆఫ్ the building లో మీరు ఆక్యుపై చేస్తే, second part of the building లో all obstructions you can send. We have long corridors. So ఒక సైడ్ లో అన్ని కూడా డంప్ చేసేసి ఈ ఏరియాస్ క్లియర్ చేసి పెట్టుకోండి. ఓకే, ఇది ఇంపార్టెంట్. ఇవాళ I want this to be done at any cost. Number 2, మనం విత్ ఇన్ the room మనకి ఎక్కడెక్కడ కౌంటింగ్ టేబుల్స్ ఆల్మోస్ట్ అన్ని చోట్ల పెట్టారు అనుకున్నాను. అయిపోయింది కదా, కౌంటింగ్ టేబుల్స్ అండ్ చైర్స్ పెట్టారు. ఇప్పుడు టేబుల్ నంబర్స్, ఈ పోలింగ్ స్టేషన్ నంబర్, ఇది ఈ బ్యానర్స్ కౌంటింగ్ చేసి తీసుకోరమ్మన్నాను. అయిపోయింది అది తీసుకొచ్చారా?
ఫ్లెక్సీలు అయిపోతుంది స్మాల్ ఫ్లెక్సీ.
ఫ్లెక్సీస్ ఎప్పుడు చేస్తారు?
ఈరోజు ఆల్రెడీ తయారు చేస్తున్నారు సార్.
తయారు చేస్తున్నారు. So evening ask to send from all the ROs, and ఇవాళ evening when you go back you paste it, so that that gives a first appearance that it is ready. Otherwise ఇంకా it is I mean showing, అంటే ఒక ప్లాన్ కనపడదు ఈ కౌంటింగ్ హాల్ గురించి వచ్చేస్తుంది. సో ఆ నెంబర్స్ మీరు రాసుకోవచ్చు. I mean permanent marker కాకుండా నార్మల్ మార్కర్స్ పెట్టేసి దాన్ని రాసుకొని పెట్టుకోవచ్చు. Okay, that has to be done. మూడవది ఈ కెమెరాస్ ఉన్న angles don't leave it to only the contractor. Raghu ఇక్కడ వచ్చారు. సో రఘు ఇది ఆయన ఏమిటి అన్ని కవర్ చేయాలని himself has put some angles. So basically ఈ 360 డిగ్రీలో ఈ కౌంటింగ్ ప్రాసెస్ ని కవర్ చేయమని చెప్తున్నారు. It is to cover your counting process.
అక్కడ రెండు కెమెరాస్
So me inner square ఉంటుంది కదా, ఇన్నర్ స్క్వేర్ ఒక బాక్స్ ఉంటుంది, that square should be 360 డిగ్రీలో కవర్ చేయాలి. సో దాంట్లో ఇన్సిడెంటల్ గా ఈ మెస్ లోపల ఉంటున్న ఏజెంట్స్ కవర్ అవుతే పర్లేదు, but your more major focus should be covering the counting process. Okay, అది ఆ పర్స్పెక్టివ్ లో మీరు పెట్టట్లా, మీరు పెట్టలేదంటే వాళ్ళు పెట్టేశారు, మీరు గైడ్ చేయట్లా. ఎవరు చేస్తున్నారు దగ్గర ఎవరైనా ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ పెట్టుకుని చేయాలి. ఓకే, ఈ tabulation I want all of you to do it uniform. ఇప్పుడు sub collector you done that ఎన్కోర్లో చేసిన డేటా ఎంట్రీకి మన ఎక్సెల్ చేసిన డేటా ఎంట్రీకి పెద్ద డిఫరెన్సెస్ లేవు. Why should we do both the data entries? And finally you transfer to Encore. Okay, so basically that first level checking అట్లా ఉంటుంది. So it has to be done in Excel, then you will transfer it to your Encore. మనకి ఈ పొలిటికల్ పార్టీ మీటింగ్స్ కూడా వారు కొన్ని క్యాండిడేట్స్ కూడా ఇది ఎక్స్ప్రెస్ చేశారు. లాస్ట్ టైం కొన్ని కాన్స్టిట్యున్సీస్లో ఈ కౌంటింగ్ ప్రాసెస్ ఫస్ట్ రౌండ్ ఉండిన రిజల్ట్స్ దాదాపుగా fifth or sixth round announce చేసిన పరిస్థితికి డిలే అయింది. అర్థమైందా? Because of tabulation, because of ఈ ఆర్ఓ సంతకము are observer సంతకము ఇదన్నీ తీసుకొని ఆ రౌండ్ డిక్లరేషన్ చేయడానికి డిలే అవుతుంది అంటున్నారు. సో అట్లా అంత డిలే చేస్తే మాత్రం it will be a problematic for us and be lot of pressures and unnecessary push and pulls. So maximum I can allow is one round delay. Suppose ఈ ఒక ఫస్ట్ రౌండ్ ఉంటున్న రిజల్ట్ అంటే సెకండ్ రౌండ్ కంప్లీట్ చేయడానికి ముందు డ్యూరింగ్ the second round మనం అనౌన్స్ చేయాలి. ఓకే, దానికి ఏం చెయ్యాలి అని ఒకసారి చూసుకోవాలి. So if you go into the details, basically your all the 17 Cs అన్ని కూడా కలెక్ట్ చేసుకొని Your రిటర్నింగ్ officer table వస్తుంది. సో రిటర్నింగ్ ఆఫీసర్ ఏం చెక్ చేస్తారు ఇక్కడ? ఏం చెక్ చేయడానికి ఏమీ లేదు. వాళ్ళు రాసిన పేపర్స్ని డైరెక్ట్గా your count tabulation initial చేసేసి టాబ్యులేషన్ కౌంటర్ పెడతారు. సో టాబ్యులేషన్ చేసిన వ్యక్తి ఈ పేపర్ చూసి కరెక్ట్గా చేస్తున్నారా లేదా అంతవరకే మీరు చేస్తారు, అంతే కదా. That is only validation you do. You will not say that నువ్వు కౌంట్ చేసేది కరెక్టా, ఈవీఎంలో ఉన్న నంబర్ కరెక్ట్గా రాసారని చెప్పడానికి వీలేదు. సో అక్కడ మనం టైం వేస్ట్ చేయడానికి కూడా ఉపయోగం లేదు. So RO will give an initial and it goes to the tabulation. So అక్కడ two people will be checking, అంతే కదా. మైక్రో అబ్జర్వర్స్ ఇద్దరు కూడా, ఒకరు డేటా ఎంట్రీ కరెక్ట్గా ఎక్సెల్ ఎంటర్ చేస్తున్నారని ఒకరు చూస్ చేస్తారు. సెకండ్, అది ప్రింట్అవుట్ చేసేసి దాన్ని ఆన్లైన్లో చేసిన ఐటమ్ 7C రెండు మ్యాచ్ అవుతుందని మరొకసారి చెక్ చేస్తారు.
సో మీరు బయట ఇక్కడ ఒకటి పెట్టేసి ఇట్లా పెట్టుకుంటారు, ఇట్లా చేసేస్తారు జస్ట్ ఊరికే ఇట్లా పెట్టేసేయండి.
సైడ్ పెట్టేస్తాను.
ఇట్లా క్లోజ్ చేసేసి ఓపెన్
వాడట్లేదు. ఆ రోజు డస్ట్ వచ్చి మళ్ళీ
చేసి ఇవన్నీ మనం అదే మన మున్సిపల్ మన దగ్గర ఉండి వీళ్ళతో చేయించాలి.
చేసుకోవాలి సార్.
పేయింగ్ మనీ ఇక్కడ పెట్టకుండా దూరంగా పెట్టుకోండి.
అసెంబ్లీ
ఈ టేబుల్స్ అన్ని కొట్టేస్తే ఈ ఇక్కడ ఇది ఇక్కడ పెట్టారు కదా, క్లాత్ పెట్టి కట్టి
ఈరోజు కంప్లీట్.
అట్లా చేసేస్తే రెడీ.
పోలింగ్ పోలింగ్ పిఎస్ మెంబర్స్ బ్యానర్స్ ఉన్నాయి కదా, అలా ఏ టేబుల్కి ఎన్ని పిఎస్లు వచ్చేది
ఇక్కడ ఈ మెసేజ్ పెట్టేయండి,
మెస్లు అట్టించేసి
మెసేజ్ పెట్టేయండి.
చేస్తారు.
అసెంబ్లీ
పార్లమెంట్
సార్, వీళ్ళకి ఇటు సార్, వీళ్ళకి ఇటు సార్.
పార్లమెంటరీ
ఇటా అచ్చా, ఇటే డైరెక్ట్ అటు నుంచి పెట్టాలి కదా.
అక్కడి నుంచే పెట్టాలి.
మెల్ట్ అయితే సాలిడిఫై.
సారీ,
ఇంకా బ్యారికేడింగ్ మెటీరియల్ పెట్టాల. బ్యారికేడ్ మెటీరియల్ తెచ్చుకొస్తారా?
అది వచ్చింది సార్, అక్కడ ఉన్నాయి.
మెటీరియల్ వచ్చింది ఈరోజు పెట్టేస్తారా? పెట్టేస్తారండి ఈరోజు పెట్టేస్తారా?
ఈరోజు ఈ సెక్షన్ మొత్తం అయిపోతుంది సార్, రేపు అటు వెళ్తాం.
కావాలి.
అక్కడ ఆ టేబుల్స్ కావాలి.
సిమిలర్లీ ఇక్కడ నుండి ఇక్కడ పెట్టి ఈ టేబుల్స్ ప్లస్ ఏజెంట్స్ కవర్ అవ్వాలి.
ఎవరు ఏ కాన్స్టిట్యున్సీ?
సిమిలర్లీ
ఇక్కడ ఇది కొంచెం వచ్చేయండి.
ఇక్కడ పెట్టి టేబుల్స్ అండ్ ఏజెంట్స్ ఈ
ఓకే సార్. ఈ టేబుల్స్ ఇది నీట్గా కవర్ అవుతుంది.
వ్యూలో పెట్టాలి. ఓకే, సో that ఈ మీడియా సగం ఆ బ్యారికేడింగ్ అడ్డం అయిపోతుంది, లోపల ఏం జరుగుతుంది. ఓకే, సో లోపల పెట్టేసాలి.
కరెక్ట్.
అన్నీ లోపల పెట్టేసాను.
సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది సార్. చేశారు కదా.
ఇంటిగ్రిటీగా.